మహిళా సభ్యులు దయచేసి పైకి రావాలి ప్లీజ్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చాలా సంతోషం. సోదరుడు రవి, నేను ఆ రోజు వచ్చిపోయినా, మళ్ళీ ఈరోజు వచ్చిన, కానీ కష్టమంతా రవిది, రవి సపోర్ట్గా ఉండే అన్న భద్రునాయక్ గారిది, బాషా గారిది. వాళ్ళ నిజాయితీ, వాళ్ళ పట్టుదల, వాళ్ళ కృషి గిరిజనులకు ఒక పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసే గిరిజనుల అవసరాలకు, కష్టాలకు ఏదైనా సమస్య వస్తే మాట్లాడటానికి ఒక వేదిక కావాలని వాళ్ళు పరితపించి మరి ఈ ఇక్కడ వరకు ఇవాళ తెలంగాణ కాదు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్లో కూడా దీన్ని విస్తరించి ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేస్తున్న వారికి ముగ్గురికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ కార్యక్రమ సభాధ్యక్షులు సోదరుడు రవి గారికి, ఈ కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులు నాకు అత్యంత ఆప్తులు, ఆత్మీయులు జాటోత్ హుసేన్ నాయక్ గారు, నేషనల్ జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్. ఆయన చాలా సామాన్య కుటుంబంలో పుట్టి సామాన్యంగా కనిపిస్తాడు, కానీ ఆ హోదా చాలా గొప్పది. తెలంగాణ ఈ రాష్ట్రాల్లో క్యాబినెట్ మంత్రి కంటే చాలా పెద్దది. వారు పిలిస్తే చీఫ్ సెక్రటరీ పోవాలి, డీజీపీ పోవాలి, ఎవరైనా వారికి ఆన్సర్ చేయాలి. అంత గొప్ప పదవిలో ఉండి మన జాతి కార్యక్రమం కార్యక్రమం ఎంత పెద్దదైనా చిన్నదైనా దీనివల్ల జాతికి ఏదైనా మేలు జరిగితే నేను అక్కడికి అక్కడికి వస్తాను, ఉంటాను అని చెప్పి దేశమంతా పర్యటిస్తూ, అందులో ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రంలో ఉండే గిరిజనులు ఏ స్థాయిలో ఉద్యోగం చేసినా, ఏ సంస్థలో చేసినా మరి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని పనిచేస్తున్న మా సోదరులు ఈనాటి ముఖ్య అతిథి గౌరవనీయులు జాటోత్ హుసేన్ నాయక్ గారికి, ఇంకో సోదరుడు నాకు ముప్పై ఐదేళ్ల నేను రాజకీయాల్లో వచ్చినప్పటి నుంచి అనుబంధం బెల్లయ్య నాయక్ గారి. మేమందరం వారు ఆ రోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘ్ పెట్టి గిరిజనులకు ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రావాల్సిన హక్కుల కోసం వారు పోరాటం చేసి లంబాడి పోర హక్కుల పోరాట సమితి అంటే బెల్లయ్య నాయక్ గారే ముందు గుర్తొస్తారు, మంగిలాల్ నాయక్ గారు గుర్తొస్తారు. ఆ విధంగా తండాలన్నీ తిరిగి అనేక సభలు పెట్టి మనం ఎవరికి తక్కువ కాదు, మన హక్కుల కోసం మన తండాల గ్రామ పంచాయతీ కావాలి, మనం రిజర్వేషన్ పెంచుకోవాలి, మంచి ప్రభుత్వాలు మరి గిరిజనుల హక్కులు వాళ్ళ అవసరాలు తెలుసుకొని పనిచేయాలని అనేక వేదికల నుంచి మాట్లాడినాం. ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వంలో గిరిజన ఆర్థిక సహకార సంస్థ ట్రైకార్కు వారు చైర్మన్ కావడం నిజంగా మనం అందరం అభినందించదగ్గ విషయం. వారికి ఫండ్స్ వస్తాయి. ఇవాళ గిరిజన ప్రాంతాల్లో మన గిరిజన బిడ్డలు ఏదైనా చిన్న చిన్న పనులు చేసుకోవాలి అని అంటే వాటికి కావాల్సిన సబ్సిడీ లేకపోతే బ్యాంకులతో మాట్లాడటం ప్రభుత్వం నుంచి, అంటే ఆ పదవి వారికి చాలా చిన్నది. వారు కాంగ్రెస్ పార్టీకి చేసిన సేవకు, జాతి కోసం చేస్తున్న సేవకు వారి రాష్ట్రానికి మంత్రిగా ఉండాలి. కానీ ఏ పదవి వచ్చినా దాని ద్వారా ప్రజలకు సేవ చేయాలి, జాతికి సేవ చేయాలని పనిచేస్తున్న సోదరులు బెల్లయ్య నాయక్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు శ్రీనివాస్ నాయక్ శ్రీనివాస్ గారికి, మిగతా అందరికీ పేరు పేరున, అలాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ, ఇందాకే చెప్పానన్న భద్రు నాయక్ గారు, భాషా నాయక్ గారు, అలాగే ఈ మొదటి సర్కిల్ సమావేశానికి విచ్చేసిన పోస్టల్ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులకు, అందులో పనిచేసే ప్రతి సిబ్బందికి, వారి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. సోదరుడు అన్నట్టు అక్కడ ఒక రూములో చిన్న సభ పెట్టుకోవటానికి, ఆ పోస్టల్ స్టాంప్ని ఆవిష్కరించడానికి ఒక మంత్రిని తీసుకొచ్చి కూడా ఆయన ఆ రోజు అంత తప్ప ఇబ్బంది పడ్డాడు. వారన్నట్టు సేవాలాల్ మనకు రెండు వందల ఎనభై ఐదేళ్ల క్రితమే పుట్టినప్పుడు మనం ఎట్లుండాలి, ఎంత నిజాయితీగా ఉండాలి, మనం ఏ విధంగా మన నడవడికి ఉండాలి, ఏ విధంగా అని మనకు డైరెక్షన్ అప్పటి నుంచే ఇచ్చారు. ఆయన ఆశీస్సులు గిరిజన జాతి బిడ్డల మీద తప్పకుండా ఉంటుంది. మరి ఆ రోజు అక్కడి నుంచి మొదలైన మీ ప్రస్థానం ఇవాళ దేశవ్యాప్తంగా పోవటానికి పయనిస్తూ పొట్టి శ్రీరాములు ఆడిటోరియంలో ఇవాళ ఫస్ట్ సర్కిల్ మీటింగ్ ఇంత పెద్ద ఎత్తున నిర్వహించుకునే రోజు వచ్చింది అని అంటే మిమ్మల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇది ఇలాగే కొనసాగాలని, దినదిన వర్ధమానమై మరింత దేశవ్యాప్తంగా ఉన్న పోస్టల్ డిపార్ట్మెంట్లో పనిచేసే మన జాతి బిడ్డల కష్టాలు, అవసరాలు, సమస్యలు తెలుసుకొని పోరాడే శక్తి ఆ భగవంతుడు మీకు ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా ఒక సోదరిగా, ఒక తల్లిగా కోరుకుంటా ఉన్నాను. మేము కూడా తెలిసే తెలియక రాజకీయాల్లోకి వచ్చినాం. చాలా అవమానాలు, చాలా ఇబ్బందులు ఉండే. ఆ రోజు స్వర్గీయ ఎన్టీఆర్ మనకు తండ్రి కంటే ఎక్కువ దేవుడు. ఆయన పిలిచి నాకు రాజకీయ అవకాశం ఇస్తే ఈరోజు కూడా ఒక ఊరు జనరల్లో ఉంటే ఒక ఎస్టీ మహిళను సర్పంచ్ పెట్టడానికి కూడా ఆలోచిస్తారు. కానీ ఆయన నాకు నేరుగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి జనరల్ సీట్లో మరి ఆ ప్రాంతం కోసం మరి నాకు అంత గుర్తింపు ఇచ్చిందని ఆయన కోసం నేను ఇరవై ఐదేళ్ళు ఆ పార్టీలో కష్టపడ్డాను, అన్ని స్థాయిలో పనిచేశాను. అప్పుడు మా బెల్లయ్య నాయక్ గారు కానీ మేమందరం పార్టీలు అనుకోలేదు, జాతి బిడ్డలంటే ఒకే గొంతు, మరి ఒకే మాటగా పనిచేసాం. ఇవాళకి ఇవాటికి అలాగే ఉన్నాం. కానీ ఈరోజు చాలా చైతన్యం వచ్చింది. ఒక అప్పుడు మా ఊర్లో మేమందరం పది మంది చదువు చదువుకోవడానికి వెళ్ళాం, ఫస్ట్ జనరేషన్. కానీ ఈరోజు నాకు తెలిసి మా తండలో మూడు వందల మంది ఉద్యోగస్తులు ఉన్నారు, మూడు వందల కార్లు ఉన్నాయి. ఎక్కడో ఉన్న గిరిజన జాతి సమాజం, గిరిజన జాతి బిడ్డలు అవకాశం ఇస్తే ఎవరికి తీసిపోని విధంగా, ప్రపంచంతో పోటీ పడే విధంగా మరి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని చాలా నిజాయితీతో చాలా దృఢంగా నిలబడతారు అని చెప్పి అనేక స్థాయిలో అనేక సార్లు మనం రుజువు చేసుకున్నాం. సోదరుడు అన్నట్టు, రవి అన్నట్టు కేసీఆర్ గారు ఆ రోజు ఆ ప్రభుత్వం అధికారంలో ఉంది. నేను పార్టీలోకి వచ్చే ముందు ఆ పార్టీ ఉంటుందో ఉండదో, నేను ఉద్యమ పార్టీ, తెలంగాణ ప్రజల అవసరాలు తెలుసుకొని పనిచేస్తారు, తెలంగాణ ప్రాంత ప్రజలు పడుతున్న కష్టాల కోసం తెలంగాణ రావాలని కోరుకుంటున్నారని కేసీఆర్ గారిని నమ్మి పోతే ఆయన నాకు పిలిచి చెప్పిండు, తెలంగాణ రాష్ట్రంలో గిరిజనులు పది నుంచి పన్నెండు శాతం ఉన్నారు, వాళ్ళ అవసరాలు ఏందో తెలుసుకొని గుర్తించి వాళ్ళ కోసం నువ్వు పనిచేయాలి అని నేను నాకు ఎమ్మెల్యే టికెట్ అవకాశం లేకపోతే ఎమ్మెల్సీగా ఇచ్చి మంత్రిని చేసింది.
నేను మా సోదరులు హుసేన్ నాయక్ గారికి, బెల్లయ్య నాయక్ గారికి నేను మనస్ఫూర్తిగా గిరిజన జాతి సమాజం కోసం నేను ఈ వేదిక నుంచి వేడుకుంటున్నా. నాకు అవకాశం వచ్చినప్పుడు నేను మా నాయకుడి సహకారంతో, మీకు తెలుసు మనం అనేక ఏళ్ళు పోరాటం చేసిన గ్రామ పంచాయతీలు సాధించుకున్నాం. మనం అనేక ఎనభై ఆరులో స్వర్గీయ ఎన్టీఆర్ ఆ రోజున్న నాలుగు శాతం రిజర్వేషన్ని ఆరు శాతం చేసుకుంటే ఎనభై ఆరు నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు దాన్ని సమీక్షించలేదు, పొడిగించలేదు. దాన్ని ఒకేసారి మనం పది శాతానికి కూడా పెంచుకున్నాం. అలాగే మనకు మంచి విద్య కోసం అనేక గురుకుల పాఠశాలలు కూడా కట్టాం. మేము చేసింది మరి మొదలు ఈరోజు చేయాల్సింది కూడా చాలా ఉంది. ప్రభుత్వ పరంగా, కేంద్ర ప్రభుత్వ పరంగా కూడా మనం రెండు వందల ఎనభై ఐదేళ్ల క్రితం పుట్టిన సేవాలాల్ని ఈ కేసీఆర్ గారు వచ్చినాక అధికారికంగా ఆయన జయంతి నిర్వహించుకునే అవకాశం వచ్చింది. దాన్ని పూర్తి స్థాయిలో కొనసాగించే విధంగా మా సోదరులు బెల్లయ్య నాయక్ గారు కృషి చేయాలని కోరుతా ఉన్నాను. అలాగే మా హుస్సేన్ అన్న మొన్న ఇక్కడక్కడ చిన్న ఇబ్బంది వస్తే కొంతమంది రైతులను తీసుకొని నేను ఢిల్లీ వెళ్ళినా, అన్నేమో ఆ ఊరికి వెళ్ళిండు. మేము ఒక ఢిల్లీ పోయి కూడా ఒక కమిషన్ మెంబర్ని ఒక మెంబర్ని కలవటానికి మేము ముప్పై మంది ఢిల్లీ పోవాల్సి వచ్చింది. కానీ మన జాతిలో పుట్టి పెరిగి తన పక్కన ఉండే కష్టాలు, తన పట్ల తన పక్కనే ఉండే అవసరాలు ఏందో తెలుసుకొని అక్కడే ఉంటున్న సోదరుడు హుస్సేన్ నాయక్ గారు ప్రధానమైన రెండు డిమాండ్లు జాతీయ పరంగా కేంద్ర ప్రభుత్వం చేయాల్సింది ఉందన్న. ఒకటి, మరి ఇప్పుడే రవి గారు అన్నాడు, పదహారు కోట్ల మంది బంజారాలు గిరిజనులు వివిధ రాష్ట్రాల్లో నివసిస్తున్నారు. నాకు తెలిసి హిందీ తర్వాత ఎక్కువ మాట్లాడే భాష లంబాడి భాష మాత్రమే. ఆ గోర్బోలిని ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడానికి మీరు కృషి చేయాలని ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో సేవాలాల్ జయంతిని అధికారికంగా నిర్వహిస్తే దేశవ్యాప్తంగా నిర్వహించడానికి ఇప్పుడున్న నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం పూనుకోవాలి. దానికి జాతీయ స్థాయిలో ఎస్సీ ఎస్టీ కమిషన్ మెంబర్గా మీరు ఉన్నారు కాబట్టి కృషి చేయాలి. మీ తోడుగా నేను కానీ బెల్లన్న కానీ ఈ రాష్ట్రంలో గిరిజన జాతి బిడ్డలందరూ మీకు తోడుగా ఎంతమంది రాగలిగితే ఎంతమంది వస్తాం, ఎంత అవకాశం ఉంటే అంత మీకు సపోర్ట్ చేస్తాం. తప్పకుండా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
అలాగే మా బెల్లన్న వేరే రాష్ట్రానికి ఇన్ఛార్జికి పోయి వచ్చిండు. జాతీయ స్థాయిలో ఆదివాసీ కాంగ్రెస్ పార్టీకి ప్రెసిడెంట్గా పనిచేసింది. మా ఆదివాసీ సోదరులు అమాయకులు, నిజంగా ఇంకా వాళ్ళలో వెనుకబాటుతనం ఉంది. వాళ్ళను ఇంకా బాగు చేయాల్సిన అవసరం, బాధ్యత ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళపైన ఉంటుంది. కానీ ఈ రాష్ట్రంలో రెండు వేల పదకొండు సెన్సెస్, ఇరవై ఒకటి రావాల్సిన సెన్సెస్ ఇంకా రాలేదు. రెండు వేల పదకొండు సెన్సెస్ ప్రకారమే పది శాతంగా ఉన్నాం. అంటే నాలుగు కోట్ల మంది తెలంగాణ ప్రజలు తెలంగాణలో నివసిస్తున్నారు అనుకుంటే నలభై లక్షలు ఆ రోజు లెక్క, ఇంకా చాలా పెరిగి ఉంటారు, యాభై లక్షలు దాటిపోయినారు. నాకు తెలిసి ఒక సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ అంటే బీసీలు ఉన్నారు, కానీ బీసీలో అనేక డివిజన్స్ ఉన్నాయి. గిరిజనులో డివిజన్ లేదు, సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీ అనుకోవచ్చు. మరి అలాంటి ఇంత పెద్ద జాతికి ఏదైనా అవసరం ఉంటే ఆదుకోవటానికి శాఖకు మంత్రి లేడు. సంవత్సరం దాటిపోయింది, మళ్ళీ బడ్జెట్ సమావేశాలు వస్తున్నాయి. గిరిజనులకు వచ్చిన బడ్జెట్ని ఎవరు ఖర్చు పెడుతున్నారు, ఎవరి మీద ఖర్చు పెడుతున్నారు, దాని మీద పథకాలన్నీ కొనసాగుతున్నాయా లేదా, మనం ఒక రకంగా అనాథలుగా ఉన్నాం. ఈ విషయాన్ని ఏ వేదిక మీద ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ మేము మాట్లాడతాం. మీలాంటి వాళ్లకు మంత్రి పదవి ఇచ్చి నిలబెడితే బ్రహ్మాండంగా మనకుండే మరి దీనితో బ్రహ్మాండంగా పాలించదు. కానీ ఇవాళ వారు ఎందుకో మన జాతికి ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ అంటే మళ్ళీ దళితులు, ఎస్సీ ఎస్టీ వర్గాలకు కోసమే పనిచేస్తుంది అని చెప్పి ఒక నానుడి ఉంది. కానీ ఇక్కడ ఎందుకు అది దళితులకు మంత్రి లేడు, ఎస్టీలకు మంత్రి లేడు. ఇది సరి అయింది కాదు. దీన్ని కూడా మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి మనకొక ప్లాట్ఫామ్ అనేది లేకుండా పోయింది, దాన్ని కూడా చేయాలని కోరుకుంటూ, సరే అనేక విషయాలు ఇవాళ ప్రతి గ్రామంలో పోస్టల్ డిపార్ట్మెంట్ ఉంటుంది. పోస్టల్ సర్వీస్ ప్రతి పేదవాడితోని ప్రతి పౌరుడితోని అనుబంధం ఉండేటువంటి ఈ సర్వీస్లో మరి మన మన శాతం కూడా, మరి హుసేన్ అన్నకు నేను మర్చిపోయినా, అరవై మూడులో దేశవ్యాప్తంగా రిజర్వేషన్ అమల్లోకి వచ్చింది. ఆ రోజే దేశవ్యాప్తంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏడున్నర శాతంగా కేంద్రం రిజర్వేషన్ అమలు చేస్తుంది, కేంద్ర ఉద్యోగాల్లో కానీ దేంట్లోనే కానీ. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అరవై ఏళ్ళు అయిపోయిందన్న, ఇప్పటి వరకు సమీక్షించలేదు, దాని గురించి ఎవరు మాట్లాడట్లేరు. దాన్ని కూడా మీరు ఒక అంశంగా తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి తీసుకెళ్ళాలి.
ఆ రూల్ ఆఫ్ రిజర్వేషన్లో నష్టం జరుగుతుంది. రిజర్వేషన్ పెరగకపోవడం వల్ల జాతి బిడ్డలకు నష్టం జరుగుతుంది. నేను మా సోదరుడు రవితో పాటు వేదిక మీద ఉన్న అందరు అన్నలందరికీ మేము హామీ ఇస్తున్నాం. మనము వేరే వేరే మాట్లాడవచ్చో మాట్లాడవద్దు నా స్థాయిలో, కానీ ఎవరైనా వాళ్ళ ఒక కులం ఆ బిడ్డ పైకి వస్తున్నాడంటే ఒక చేయి పట్టుకొని వెనక్కి మనం ముందు గుంజుతారు. కానీ మనలో కొంతమంది ఇప్పుడు మనకు మనమే శత్రువులుగా, మనకు మనమే ఏదో పోటీగా అనుకొని మళ్ళీ కిందికి దింపే ప్రయత్నం చేస్తాం. అది జరగకూడదు. తప్పకుండా ఎదిగిన నాయకత్వం ఈరోజు రాష్ట్రంలో ఉంది. అందరికీ మరి సంపూర్ణమైన అవగాహన, అనుభవం ఉంది. మేమందరం మీకు ఏ కష్టం వచ్చినా, మీకు ఏ ఇబ్బంది వచ్చినా ఎక్కడి వరకైనా తీసుకెళ్ళి రాజకీయాలకు అతీతంగా ఇవాళ గిరిజన సమాజంలో నాయకులుగా చలామణి అయ్యే సత్యవతి రాథోడ్తో మొదలుకొని మేమందరం కూడా మీకు తోడుగా తప్పకుండా ఉంటాం. అది మా బాధ్యత, కర్తవ్యం అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, మరి ముందుగా వెళ్ళిపోతున్నందుకు మనస్ఫూర్తిగా నన్ను క్షమించాలని కోరుతూ, ఒక చక్కటి కార్యక్రమంలో మీ అందరితో కలిసి పాలు పంచుకునే అవకాశం కల్పించిన మా సోదరుడు రవి గారికి, వారి టీం అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.